చంద్రబాబు నాయుడు గారి సర్కారుపై పంతులు మెరుపు నిరసనకు దిగారు. బదిలీల విషయంలో సర్కార్ ఇచ్చిన హామీలు అమలు చేయలేదు అని చెప్పి నిరసన దీక్షలకు డిఈఓ కార్యాలయాల ముట్టడికి పూనుకున్నారు. ఎస్జిటిలకు మాన్యువల్ కౌన్సిలింగ్ నిర్వహించాలని, వెబ్ కౌన్సిల్ వద్దు, మాన్యువల్ కౌన్సిలింగ్ ముద్దు, వెబ్ కౌన్సిలింగ్ వద్దు, మాన్యువల్ కౌన్సిలింగ్ ముద్దు అని డిఈఓ ఆఫీస్ ముట్టడి కార్యక్రమానికి టీచర్ సంఘాల ఐక్య వేదిక పిలుపిచ్చింది. సో దాని ఆధ్వర్యంలో అందరూ కూడా నిరసన కార్యక్రమాలు చేపట్టారు. ఎస్జిటిల బదిలీలను ఆన్లైన్లో కాకుండా మాన్యువల్గా చేపడతామని చెప్పి ఆన్లైన్ విధానాన్ని సర్కార్ అమలు చేయడాన్ని వాళ్ళందరూ తప్పుపడుతూ ఇప్పుడు ఈ నిరసన కార్యక్రమాలు, ఆందోళనలు చేపట్టారు. కౌన్సిలింగ్ జరిగినటువంటి ఎంఈఓ కార్యాలయాల ఎదుట నిరసనలకు దిగారు. ఈరోజు కూడా డిఈఓ కార్యాలయాలను ముట్టడించారు. యాక్చువల్గా ఇదే అంశం మీద విద్యాశాఖ ఉన్నతాధికారులకు, మినిస్టర్కి లేఖలు రాసిన సమాధానం ఇవ్వట్లేదు అని, కలిసి మా సమస్యలు చెబుదాము అంటే అపాయింట్మెంట్ కూడా ఇవ్వడం లేదు అని, మాకు మరో గత్యంతరం లేకనే ఆందోళనకు దిగాము అని చెప్పితే వాళ్ళు చెబుతూ ఉన్నారు. యాక్చువల్గా పోయిన సంవత్సరమే నవంబర్ ఆ టైంలో వారం వారం పాఠశాల విద్యాశాఖ ఉన్నతాధికారులు గుర్తింపు పొందిన ఉపాధ్యాయ సంఘాల ప్రతినిధులతో సమావేశాలు నిర్వహించారు. బదిలీలు, పాఠశాలల పునర్వ్యవస్థీకరణపై చాలా విజ్ఞప్తులే చేశారు. ఈ క్రమంలో ఉపాధ్యాయ బదిలీలకు చట్టం చేస్తున్నామని, ఏటా ఈ చట్టం ప్రకారమే ఆన్లైన్ బదిలీలు చేపడతామని అప్పుడు అధికారులు మాటిచ్చారు. అయితే సంఖ్యాపరంగా అత్యధిక ప్రాథమిక పాఠశాలలు ఉండడంతో వాటిలో పనిచేస్తున్న ఎస్జిటిలకు ఎక్కువ ఆప్షన్స్ ఇవ్వాల్సి ఉన్నందున ఇబ్బందులు తలెత్తుతాయని, ఎస్జిటిలకు మాన్యువల్ విధానంలో కౌన్సిలింగ్ చేపట్టి బదిలీ చేయాలి అని ఉపాధ్యాయ సంఘాలు అయితే విజ్ఞప్తి చేస్తున్నాయి. అందుకు అధికారులు అంగీకరించినా కూడా మార్చిలో చేసిన ఉపాధ్యాయ బదిలీ చట్టం 2025లో మాత్రం ఉపాధ్యాయులందరికీ ఆన్లైన్ కౌన్సిలింగ్ ఉంటుందని అందులో స్పష్టంగా పేర్కొంది. అయినప్పటికీ బదిలీ ఉత్తర్వుల్లో మార్పులు చేస్తామని అధికారులు ఈ ఉపాధ్యాయ సంఘాలకు హామీ ఇచ్చారు. నాడు తాత్కాలికంగా సమస్య పరిష్కారమైందని భావించిన మే నెలలో విడుదల చేసిన ఉపాధ్యాయుల బదిలీ ఉత్తర్వుల్లో తిరిగి ఆన్లైన్ విధానం ఒక్కటే ఉంటుందని స్పష్టంగా పేర్కొన్నారు. కాబట్టి ఉపాధ్యాయ సంఘాల ఐక్యవేదిక డిఈఓ కార్యాలయాల ముట్టడికి తలపెట్టింది. అయితే అప్పుడే చేపట్టారు. ఆ మరుసటి రోజే ఎస్జిటిల మాన్యువల్ కౌన్సిలింగ్ అధికారుల హామీ ఇవ్వడంతో నిరసనలు విరమించారు. అయితే తాజాగా ఆన్లైన్ కౌన్సిలింగ్ మాత్రమే ఉంటుందని, అందరూ ఎంఈఓ కార్యాలయాలకు వచ్చి ఆప్షన్స్ పెట్టాలి అని అధికారుల ఆదేశాలు ఇవ్వడంతో ఉపాధ్యాయ సంఘాలకు మళ్ళీ గొంతులో పచ్చి వెలకాయబడ్డట్టు అయింది. సో మళ్ళీ ఆందోళనలు అయితే కొనసాగిస్తూ ఉన్నారు.